హాయ్ అండి, welcome to Cutie all in one channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా బీన్స్ కర్రీ అండి. ఇది perfect for chapati, rice, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించేస్తాను. నేను ముందుగా టమాటాలు, అదేవిధంగా 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఒక పావు కేజీ బీన్స్ అనేది ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇవన్నీ కూడా ముక్కలుగా కట్ చేసి ముందుగానే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకోవాలండి. కడాయి పెట్టేసుకున్న తర్వాత దీనిలో కొంచెం 2 to 3 tablespoons oil అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆయిల్ అనేది వేడైన తర్వాత దీనిలో పోపు దినుసులు అనేది వేసుకోవాలండి. పోపు దినుసులు అంటే దీనిలో పచ్చెనపప్పు, జీలకర్ర, అదేవిధంగా ఆవాలు, సాయి మినపప్పు అండి. ఇంతవరకు వేసేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, అదేవిధంగా ఉల్లిగడ్డ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మీరు చిటపడ అనకుండా ఉండాలంటే ఉల్లిగడ్డ అదేవిధంగా పచ్చిమిర్చి రెండు ఒకేసారి కలిపి వేసుకుంటే ఈ విధంగా చిటపట అనవండి, అనకుండా ఉంటుంది. సో ఉల్లిగడ్డ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కళాయి తిప్పుకోవాలండి. ఒకసారి కళాయి తిప్పుకున్న తర్వాత కరివేపాకు, దీనిలోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు అనేది యాడ్ చేసిన తర్వాత దీనిలో ఒకసారి కళాయి పెట్టుకోండి అండి. కళాయి పెట్టుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వండి, ఒక 2 మినిట్స్. మగ్గిన తర్వాత దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కళాయి తిప్పుకోండి. కళాయి తిప్పుకున్న తర్వాత ఒక 2 నిమిషాలకి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన అంతా పోతుందండి. పచ్చివాసన పోయిన తర్వాత ఉల్లిగడ్డలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. బీన్స్ అనేది మగ్గడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఫస్టే బీన్స్ అనేది యాడ్ చేసుకొని ఒక 5 to 10 నిమిషాలు అనేది మగ్గపెట్టుకున్నాను. సో మీరు కూడా అదేవిధంగా మగ్గితే బీన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. సో ఈ విధంగా పెట్టేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకున్నానండి. సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత మరి ఒకసారి ఈ విధంగా కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకున్న తర్వాత దీనిలోనే ఈ విధంగా అంటే బీన్స్ అనేది కొంచెం ఎక్కువసేపు మగ్గుతుందండి, టైం అనేది ఎక్కువ పడుతుంది. అందుకోసం అని చెప్పి నేను బీన్స్ వేసుకున్నాను. ఈ విధంగా కళాయి పెట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కానీ 1.25 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అదేవిధంగా కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఉప్పు అనేది యాడ్ చేసిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు అనేది యాడ్ చేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి. ముక్కలకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా పసుపు, ఉప్పు అనేది కొంచెం బీన్స్ కూడా పడుతుంది. ఆ విధంగా కలయి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కలయపెట్టుకోవాలండి. కలయపెట్టుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని మరి ఒక 5 to 10 నిమిషాల లోపల ఒకసారి మగ్గించుకోండి. 5-10 నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యి ముక్క అనేది కొంచెం మగ్గుతుందండి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఒకసారి కళాయి తిప్పుకోవాలండి. ఒకసారి కళాయి తిప్పుకొని మరలా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. 10 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేస్తున్నాను. ఈ విధంగా టమాటాలో ఉండే వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఈ విధంగా టమాటాలో ఉండే వాటర్ అనేది బయటకు వచ్చిన తర్వాత మధ్య మధ్యలో కళాయి పెట్టేసుకుంటూ ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 5 to 10 నిమిషాలు అనేది మధ్య మధ్యలో కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకుంటూ కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మరలా ఈ విధంగా ఉందండి. నాకైతే టమాటా ముక్కల్లో ఉన్న వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఒకసారి నేను బీన్స్ ముక్క అనేది మగ్గిందో లేదా అని చెక్ చేసుకున్నాను. మగ్గలేదండి బీన్స్ ముక్క అనేది. అందుకోసం అని చెప్పేసి నేను దీనిలో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను, లేకపోతే అడుగంటుతుందని చెప్పేసి నేను అయితే 10 ml వరకు వాటర్ అనేది యాడ్ చేశానండి. ఒకసారి 10 ml water అనేది యాడ్ చేసుకొని కలయి పెట్టుకోవాలండి. ఈ విధంగా కలయి పెట్టుకొని మరి ఒక 10 నిమిషాల వరకు కుక్ చేసుకోండి. నేను ఇదంతా మీడియం టు సిమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే చేశానండి. అందుకోసం అని చెప్పేసి నాకు కొంచెం టైం అనేది ఎక్కువ పట్టింది. ఈ విధంగా మూత తీసి ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఈ విధంగా మగ్గుతూ ఉంటుందండి. నేనైతే కొంచెం పులుసుగా ఉండాలి అని చెప్పేసి మాత్రమే ఈ విధంగా క్వాంటిటీ ఇలా ఉంచుకున్నాను. నేనైతే ముక్క మగ్గిందా లేదా అనేది చెక్ చేసుకున్నానండి. ముక్క అనేది నాకు మగ్గిపోయింది. టమాటా అదేవిధంగా బీన్స్ అనేది రెండు పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. అదేవిధంగా నాకు క్వాంటిటీ కూడా ఈ విధంగా సరిపోతుందండి. అందుకోసం అని చెప్పేసి నేను దీనిలో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. మా పిల్లలు కొంచెం మసాలా ఎక్కువైతే తినరండి, అందుకని నేను ధనియాల పొడి మాత్రమే వేసుకున్నాను. మీకు కనుక తింటాము మేము అనుకున్నట్లయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం స్పైసీనెస్ ఉన్నా పర్లేదు అనుకుంటే. ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. నాకు అనేది ముక్కలు అనేవి బాగా మగ్గిపోయాయండి. మగ్గిపోయిన తర్వాత కారం అనేది కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలయి తిప్పుకోవాలండి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీరు ఒకసారి చూసుకోండి, కారము ప్లస్ ఉప్పు అనేది సరిపోయిందా లేదా అనేది. ఒకవేళ సరిపోకపోయినట్లయితే మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం ఉప్పు కానీ కారం కానీ ఏమైనా యాడ్ చేయాలి అనుకున్నట్లయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఒక్క నిమిషం అనేది నేను మూత పెట్టి మగ్గిస్తున్నాను అండి. కారము అదేవిధంగా ధనియాల పొడి అనేది ముక్కలకు పగ్గడం కోసం అని చెప్పేసి ఈ విధంగా కలయి పెట్టుకున్నా. ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి నాకు అనేది. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటున్నాను.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఈ విధంగా కర్రీ అనేది ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా చేస్తే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా పాప బాబు ఈ విధంగా చేస్తే తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం కాబట్టి మీరు సబ్స్క్రిప్షన్ అనేది మాకు ఎంతో వాల్యుబుల్ అండి. Thank you అండి. Thank you for watching Cutie All in One channel. Thank you.